సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత, ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు రచించిన అర్జెంటీనా కథ. కథ పేరు స్వర్ణముద్ర. ఈ కథకు మూల రచయిత జార్జులు ఈ బొరాఖే. విందాం మరి. సీనియర్ కథా రచయిత, ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు రచించిన అర్జెంటీనా కథ స్వర్ణముద్ర మీకోసం. నేను ఒక కట్టెలవాణ్ణి. నాకు పేరు లేదు. నేను పుట్టింది అడవి చివర ఉన్న ప్రాంతం. బతుకుతున్నది అక్కడే, బహుశా మరణించేది అక్కడే. అడవి ఎంతవరకు వ్యాపించిందంటే అది సముద్రంలో కలిసిపోయిందని అందరూ అంటూ ఉంటారు. సముద్రం కూడా ఓ అంగుళీకంలాగా ప్రపంచాన్నంతటినీ చుట్టుకుని ఉంది. ఈ అడవిలో అక్కడక్కడా గుడిసెలు వేసుకుని ప్రజలు నివసిస్తున్నారు. అలాంటి ఒక గుడిసెలో నేను కూడా ఉంటాను. సముద్రం ఎలా ఉంటుందో నేను ఎప్పుడూ చూడలేదు. అందుకే దాని గురించి నేనేమీ చెప్పలేను. అంతేకాదు, అడవి మరోవైపు కూడా నేను చూడలేదు. కానీ ఒక చెట్టు కూడా మిగలకుండా అడవిని సమూలంగా నరికి పారేయాలని మా చిన్నతనంలో నేను మా అన్నయ్య ప్రమాణం చేశాం. ఇప్పుడు మా అన్నయ్య మరణించాడు. కానీ నేను ఏ వస్తువునైతే పొందాలని తీవ్ర ప్రయత్నం కొనసాగిస్తానో ఆ వస్తువు వేరే ఉంది. అడవికి పశ్చిమాన ఒక నది ఉంది. అందులో చేపలు పట్టడం నాకు తెలుసు. అడవిలో భయంకరమైన తోడేళ్లు కూడా ఉన్నాయి. కానీ నాకు భయం లేదు. నా గొడ్డలి వేటు ఒక్కటే చాలు వాటికి. నాకెంత వయస్సో నాకు జ్ఞాపకం లేదు. ఇప్పుడు నాకు కళ్ళు కనిపించవు. దాంతో నేను వయసు మళ్ళిన మనిషినని మీరంతా అంచనా వేయవచ్చు. దగ్గరలో ఉన్న గ్రామంలోని వారంతా నన్ను పిసినారివాడు అంటూ ఉంటారు. ఇప్పుడు అక్కడికి నేను వెళ్ళను. నా వద్ద చాలినంత ధనం ఉందని కాదు, ఓ కట్టెలవాని దగ్గర ఎంత ధనం ఉంటుందని. నిజానికి నేను తోవ త్రప్పిపోతానేమో అనే భయం వల్ల. వర్షం మంచు కలిసిన ఈదురు గాలుల నుంచి రక్షించుకోవడానికి గుడిసె లోపలి వైపు తలుపుకు అడ్డంగా ఓ బండరాయిని ఆనించి ఉంచుతాను. ఇలాగే ఓ చలికాలపు సాయంత్రం ఎవరిదో అలసిన అడుగుల చప్పుడు వినబడింది. అకస్మాత్తుగా అడుగులు ఆగిపోయాయి. ఎంతలో తలుపు తట్టిన చప్పుడైంది. నేను తలుపులు తెరవడంతోటే ఓ అపరిచిత వ్యక్తి లోపలికొచ్చాడు. అతడు ఓ వృద్ధుడు. పొడుగ్గా ఉన్నాడు. ముఖం మీద గాయం మచ్చ ఉంది. అతడు సామాన్యుడు కాడు అని తోచింది. చేతిలో ఊతకర్ర ఉంది. దాని సాయంతో అతడు నడుస్తున్నాడు. ఇల్లు వాకిలి లేనివాణ్ణి. రాత్రిపూట తలదాచుకునేందుకు స్థలం కావాలి. నేను సాక్సన్ అంటే ఇప్పటి ఇంగ్లండ్ అంతా పర్యటించి వస్తున్నాను. వృద్ధుణ్ణి, అలిసిపోయాను అన్నాడా వ్యక్తి. నేను సరేనంటూ ఆ వ్యక్తిని కూర్చోమన్నాను. నా దగ్గరున్న చేపలు రొట్టెలతో ఇద్దరం భోజనం కానిచ్చాం. భోంచేస్తున్న సమయంలో అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎప్పుడో మరణించిన మా అన్నయ్య పడుకునే స్థలంలో నేల మీద అతను పడుకునేందుకు పక్క వేశాను. బయట జోరున వర్షం పడుతోంది. బాగా రాత్రి కావడంతో మేము నిద్రకు ఉపక్రమించాం.
మరికొద్ది క్షణాల్లోనే మాకు నిద్ర పట్టింది. ఉదయం లేవగానే మేం గుడిసె బయటికొచ్చాం. అప్పటికి వర్షం పూర్తిగా తగ్గిపోయింది. నేలంతా మంచుతో తడిసి ఉంది. ఆ వృద్ధుడి చేతికర్ర జారి పడిపోయింది. అతను కర్ర తీయమని నన్ను ఆజ్ఞాపిస్తున్నట్టుగా అన్నాడు. నీ ఆజ్ఞను నేనెందుకు శిరసావహించాలి అని అడిగాను. నేను రాజును కాబట్టి అని అతను అంటూ, నేను సీగన్ రాజును. తరచూ జరిగే యుద్ధాలలో నా సేనలను విజయపథంలో నడిపించాను. కానీ ఒకానొక మహాయుద్ధంలో నా సేనలు ఓడిపోయాయి. దాంతో నేను రాజ్యాన్ని కోల్పోయాను. నా పేరు ఇర్సన్. నేను ఓడిన్ వంశస్థుణ్ణి అంటూ వివరంగా చెప్పాడు. నేను ఓడిన్ను పూజించను అని చెప్పాను. నేను చెప్పింది విననట్లే ఆ వ్యక్తి చెప్పుకుపోతూనే ఉన్నాడు. నేను క్రైస్తవ మతానికి చెందినవాణ్ణి. నేను ఇప్పటికీ రాజునే. ఎందుకంటే నా దగ్గర ఓడిన్ రాజముద్ర ఉంది. నీకు చూడాలనుందా అంటూ అతను తన గుప్పిట తెరిచాడు. అప్పుడు నాకు ఒక్కసారిగా గుర్తుకు వచ్చింది, అతని గుప్పెట ఎప్పుడు మూసి ఉండేది అని. కానీ అతని అరచేతిలో నాకేం కనిపించలేదు. అతను నా వైపు తీవ్రంగా చూస్తూ, నువ్వు దీన్ని తాకవచ్చు అన్నాడు. నేను కొంత ఆత్మవిశ్వాసంతో అతని మునివేళ్లను స్పృశించాను. ఏదో చల్లని వస్తువు ఒక్కసారి తళుక్కున మెరిసే మాయమైపోయిన భావన. అతని అరచేయి అకస్మాత్తుగా మూసుకుంది. ఇది ఓడన్కి చెందిన ముద్ర. ఒకే పార్శ్వమున్న వస్తువు ఇది. ఇంకా ప్రపంచంలో మరే వస్తువు ఇలా ఒకే పార్శ్వంతో లేదు. ఇప్పుడు ఈ ముద్ర నా అధీనంలో ఉంది. నేను రాజుని అంటూ ఆ వృద్ధుడు ఓ పిల్లవాడికి చెబుతున్నట్టుగా నెమ్మదిగా అన్నాడు. ఇది బంగారందా అడిగాను. నాకు తెలీదు, కానీ ఇది ఓడింది, పైగా ఏకపార్శ్వంది అన్నాడతను. నా మనసులో పేరాస చోటు చేసుకుంది. ఎలాగోలా ఆ ముద్రని పొందాలి అనే బలీయమైన కోరిక నాలో కలిగింది. నేను కూడా రాజునైపోవచ్చు అని మనసులో అనుకున్నాను. అనుకున్నదే తడవుగా నా గుడిసెలో బంగారు నాణాలున్నాయని, వాటికి బదులుగా ఆ ముద్రను నాకివ్వాలని ఆ వ్యక్తిని అడిగాను. అందుకతను కుదరదు అని సమాధానమిచ్చాడు. అలా అయితే నీ దారి నువ్వు చూసుకో అని చెప్పాను. ఆ వ్యక్తి వెళ్ళిపోదామని వెనుదిరిగాడు. నేను వెంటనే నా గొడ్డలితో అతని వీపు మీద ఒక్క వేటు వేశాను. అతను కుప్పకూలిపోయాడు. అతని గుప్పెట తెరుచుకుంది. ఆ చక్రం ఓ మెరుపులా మెరిసి అదృశ్యమైపోయింది. నేను అక్కడ గుర్తు వేసి అతని శవాన్ని లాక్కుంటూ పోయి నదిలోకి విసిరేశాను. తిరిగి నా గుడిసెకి వచ్చాను. ఎంతకు చూస్తే అక్కడ ముద్ర కనబడలేదు. ఆ ముద్ర కోసం వెతికాను, కానీ అది నాకిప్పటికీ దొరకలేదు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత, ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు రచించిన అర్జెంటీనా కథ స్వర్ణముద్ర విన్నారు. ఈ కథ మూల రచయిత జాజులు ఈ బోరఖే. ఇటువంటి అనువాద కథలు వింటుంటే మనలో ఎంతో ఉత్తేజం, ఉత్సాహం, ఆ దృశ్యాలన్నీ కళ్ళ ముందు ఊహా చిత్రాలుగా మెదులుతూ ఉంటే ఓ చైతన్యం కలుగుతూ ఉంటుంది కదూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ కింద మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.